అయితే టాలెంట్ ఎవడబ్బా సొత్తు కాదని మరోసారి నిరూపించారో కుర్రాడు. అవును, ఏ గ్రౌండ్లో అయినా ఎలాంటి పిచ్లోనైనా నేను దిగనంత వరకే, once I step in history repeat అంటూ తన బౌలింగ్తో వికెట్లను పడగొడుతున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియోనే ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఎవరో తెలియదు, ఎక్కడి వాడో అసలే తెలియదు. అయితేనేం తన బౌలింగ్ పవర్తో వారెవా అనిపిస్తున్నాడు యంగ్ బౌలర్. గ్రౌండ్ ఏదైనా సరే, పిచ్ ఎలా ఉన్నా పర్లేదు, చేతిలో బంతి, ఎదురుగా వికెట్లు ఉంటే చాలు తనేంటో చూపించేస్తున్నాడు. మలింగ, స్టార్క్, బూమ్రా, జహీర్ ఖాన్, మొహమ్మద్ సిరాజ్లను ఇలా స్టార్ బౌలర్ల మాదిరిగా అద్భుతమైన బంతులు విసురుతూ వికెట్లను నేలకూల్చుతున్నాడు. తను వేసే బంతులకు బ్యాట్స్మెన్ల వెన్నులో వణుకు పుట్టేలా చేస్తున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియోనే ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది. అయితే దీన్ని చూసిన నెటిజన్స్ వారేవా ఏం టాలెంట్ బ్రో, ఇది కదా బౌలింగ్ అంటే అంటూ అతని ప్రతిభను కొనియాడుతున్నారు. ఇదే వీడియోను కొందరు నెటిజన్స్ బీసీసీఐకి ట్యాగ్ చేసి చూశారుగా ఈ యంగ్ బౌలర్ ఎలాంటి బంతులు వేస్తున్నాడో, దయచేసి ఈ ఆటగాడిని ఇండియా టీంలోకి తీసుకోవాలంటూ సూచిస్తున్నారు. ఇకపోతే ఈ యువకుడు ఎవరనే విషయం మాత్రం తెలియరాలేదు. మరి ఈ వీడియోపై బీసీసీఐ ఎలా స్పందిస్తుందో చూడాలి. ఎవడబ్బ సొత్తు కాదురా టాలెంట్ అనే సాంగ్ మనం ఇప్పటి వరకు చాలాసార్లు వినే ఉంటాం. నిజానికి టాలెంట్ అనేది ఎవరి సొత్తు కానే కాదు. ప్రతి ఒక్కరిలో ఏదో ఒక టాలెంట్ ఉండే ఉంటుంది. కానీ దాన్ని బయటకు తీయరు. ఎందుకంటే మనలో దాగి ఉన్న నైపుణ్యాన్ని బయటకు తీసినప్పుడే మనలో ఉన్న టాలెంట్ అనేది బయటపడుతుంది. అప్పుడే మనం ఏంటనేది అందరికీ తెలిసొస్తుంది. ఇలా అనేక మంది మట్టిలో మాణిక్యాలు మనలో దాగి ఉన్న ప్రతిభతో బయటకు తీసి ఇప్పటికీ గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారు. కానీ టాలెంట్ ఉండి కూడా సరైన అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా చాలా మందే ఉన్నారు. ఇందులో ఎలాంటి డౌట్ అనుమానమే లేదు. ఎవరో తెలియదు, ఎక్కడి వాడో అసలే తెలియదు. అయితేనేం తన బౌలింగ్ పవర్తో వారెవా అనిపిస్తున్నాడు యంగ్ బౌలర్. గ్రౌండ్ ఏదైనా సరే, పిచ్ ఎలా ఉన్నా పర్లేదు, చేతిలో బంతి, ఎదురుగా వికెట్లు ఉంటే చాలు తనేంటో చూపించేస్తున్నాడు. మలింగ, స్టార్క్, బూమ్రా, జహీర్ ఖాన్, మొహమ్మద్ సిరాజ్లను ఇలా స్టార్ బౌలర్ల మాదిరిగా అద్భుతమైన బంతులు విసురుతూ వికెట్లను నేలకూల్చుతున్నాడు. తను వేసే బంతులకు బ్యాట్స్మెన్ల వెన్నులో వణుకు పుట్టేలా చేస్తున్నాడు. ఇందుకు సంబంధించిన వీడియోనే ప్రస్తుతం నెట్టింట తెగ చక్కర్లు కొడుతోంది.
అయితే దీన్ని చూసిన నెటిజన్స్ వారేవా ఏం టాలెంట్ బ్రో, ఇది కదా బౌలింగ్ అంటే అంటూ అతని ప్రతిభను కొనియాడుతున్నారు. ఇదే వీడియోను కొందరు నెటిజన్స్ బీసీసీఐకి ట్యాగ్ చేసి చూశారుగా ఈ యంగ్ బౌలర్ ఎలాంటి బంతులు వేస్తున్నాడో, దయచేసి ఈ ఆటగాడిని ఇండియా టీంలోకి తీసుకోవాలంటూ సూచిస్తున్నారు. ఇకపోతే ఈ యువకుడు ఎవరనే విషయం మాత్రం తెలియరాలేదు. మరి ఈ వీడియోపై బీసీసీఐ ఎలా స్పందిస్తుందో చూడాలి.